దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మరి పునరుత్థానపు శుభాకాంక్షలు అందరికీ, పునరుత్థానపు శుభాకాంక్షలు మరొకసారి చెబుతూ ఉన్నాను. దేవుడు యేసుక్రీస్తు వారు శుక్రవారం నాడు సిలువలో మరణించి తిరిగి లేచి ఉన్నారు. ఈ దినమున తెల్ల గడియలో, మనకి తెలియని గడియలో ఆయన లేచిపోయి ఉన్నారు. దేవుని స్తోత్రం. లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలిచినాడురా. లేతునని తా చెప్పినట్టు లేఖనములలో పలికినట్టు, లేతునని తా చెప్పినట్టు లేఖనములలో పలికినట్లు, లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు. భద్రముగ సమాధిపైని పెద్ద రాతిని ఉంచిరి భటులు, ముద్ర వేసి రాత్రి అంతా నిద్రలేక కావలియున్నా. లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు. ప్రొద్దు పొడవక ముందే స్త్రీలు సిద్ధపరచిన సుగంధములు శ్రద్ధతోడా తెచ్చి యేసుకు రుద్దుదామని వచ్చి చూడా. లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు. ప్రభుదూత పరము నుండి త్వరగా దిగిరాతిని పొర్లించి బలిరథానిపై కూర్చుండే భయమునుంద కావలివారు. లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు. చూడ వెళ్ళిన స్త్రీలను దూత చూచి అప్పుడే వారి తోడా, లేడు గలిలయ ముందుగా పోతున్నాడు అప్పుడే లేచినాడు. లేచినాడురా సమాధి గెలిచినాడురా. చచ్చిపోయి లేచినాడు స్వామి భక్తుల కగపడినాడు, చచ్చినను నను లేపుతాడు చావు అంటే భయపడరాదు. లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు. లేచినాడురా సమాధి గెలిచినాడురా.
యేసునందే రక్షణ భాగ్యం, యేసునందే నిత్య జీవం, యేసునందే ఆత్మశాంతి, యేసునందే మోక్ష భాగ్యం. లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలిచినాడురా. పాపులకై వచ్చినాడు, పాపులను కరుణించినాడు, పాపులకై వచ్చినాడు, పాపులను కరుణించినాడు, పాపులను ప్రేమించినాడు, ప్రాణదానము చేసినాడు, పాపులను ప్రేమించినాడు, ప్రాణదానము చేసినాడు. లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలిచినాడురా. నేను చేసే పనుల నెరుగు, నేను నడిచే మార్గమెరుగు, నేను చెప్పు మాటలెరుగు, నేను బ్రతికే బ్రతుకు నెరుగు. లేచినాడురా సమాధి గెలిచినాడురా. నేను లేచిన యేసునందు మానక మది నమ్ముకుందు, తాను నాలో యుండినందున దయను చేర్చును మోక్షమందు. లేచినాడురా సమాధి గెలిచినాడురా. పాపభారము లేదు మనకు, మరణ భయము లేదు మనకు, నరక బాధ లేదు మనకు, మరువకండి యేసు ప్రభుని. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక.